నాపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సెయింట్ జేవియర్ స్కూల్ అకౌంటెంట్ జ్యోతి ఇబ్రహీంపట్నంలోని సెయింట్ జేవియర్ స్కూల్ పై గత కొన్ని రోజులుగా వస్తున్న ఆరోపణలపై స్పందించారు. Saint Xavier school accountant Jyothi school fee చెల్లించలేదని అడిగినందుకు కోపనాతి వెంకటేశ్వరరావు అనే ఒక యూట్యూబ్ ఛానల్ విలేకర్ తనపై తప్పుడు కథనాలు, తప్పుడు ప్రచారం చేశారని తెలియజేశారు. అదేవిధంగా గత 2 సంవత్సరాలుగా తాను విలేకర్ అని చెప్పినందున సదరు విలేకర్ పిల్లలకు వార్షిక ఫీజుల్లో 50% వరకు తగ్గించి తీసుకుంటే కూడా నెలవారీ మామూలు తనకు కట్టాలని, లేని పక్షంలో స్కూల్పై తప్పుడు ప్రచారం చేస్తానని తమను పలుమార్లు బ్లాక్మెయిల్ చేసినట్లు మరియు ఎన్నోసార్లు తన పట్ల, తోటి ఉపాధ్యాయుల పట్ల అభ్యంతరంగా ప్రవర్తించాడని, అదే విషయాన్ని స్కూల్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లామని Saint Xavier school accountant Jyothi వాపోయారు. ఇదిలా ఉండగా తాజాగా తన పిల్లల స్కూల్ చెల్లించాలని అడిగినందుకు గాను అకౌంటెంట్ జ్యోతిపై నోటికి వచ్చినట్లు దూషించడమే కాకుండా కులం పేరుతో అసభ్య పదజాలంతో ఇష్టానుసారంగా ఒక్క మహిళ అని కూడా చూడకుండా దూషించినట్లు తోటి ఉపాధ్యాయులు తెలియజేయడం జరిగింది. తన పట్ల అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా 2 సంవత్సరాలుగా డబ్బు కోసం ఎంతో వేధించాడని కన్నీరు మున్నీరుగా విలపించారు అకౌంటెంట్ జ్యోతి. గత 30 సంవత్సరాల నుండి ఎంతో నీతి నిజాయితీగా పనిచేస్తున్నానని, తాను వృత్తిరీత్యా ఏ చిన్న తప్పు చేయలేదని, అలాంటి నాపై తప్పుడు ప్రచారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు సదరు వ్యక్తి ఎప్పుడు స్కూల్కి వచ్చినా కూడా ఉపాధ్యాయుల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తించేవాడని, అంతేకాకుండా ఎవరైనా ప్రశ్నిస్తే వారిని కూడా నోటికి వచ్చినట్లు దూషించేవాడని స్కూల్ సిబ్బంది తెలిపారు. తన పట్ల అసభ్యంగా ప్రవర్తించి ఆపై కులం పేరుతో నోటికి వచ్చినట్లుగా దూషించిన సదరు యూట్యూబ్ ఛానల్ విలేకర్ కోపనాతి వెంకటేశ్వరరావుపై పోలీస్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, అదేవిధంగా కులం పేరుతో దూషించినందుకు గాను SC ST atrocity case పెట్టనున్నట్టు బాధిత మహిళ అకౌంటెంట్ జ్యోతి తెలియజేశారు.
మీరేదన్నానండి, కానీ నేను మాత్రం మేనేజ్మెంట్కి చెప్పిస్తానని నేను చెప్పానండి. మీ ఎంత చూస్తాను అనేసి ఆయన వెళ్ళిపోయారండి. వెళ్తే వెళ్తే తిట్టుకుంటూ వెళ్ళారంటండి. ఇది ఇక్కడ బాగా మాదిగా నా కొడుకులు ఎక్కువయ్యారు, మా గూడెంలో ఉన్నారు మాదిగ వీళ్ళు, మాదిగ నా కొడుకులు అనేసి తిట్టుకుంటూ ఆయన వెళ్ళాడండి. వెళ్ళి వాచ్మెన్ అడిగాడంటండి, ఏంటండి ఎట్లా తిడుతున్నారు ఏంటి మాదిగానని తిడుతున్నారు ఏంటంటే, అరే నీ అంత కూడా చూస్తాను రా మాదిగ నా కొడక, నీ సంగతి కూడా చెప్తానని వాచ్మెన్ తిట్టాడండి. తిట్టి ఆయన అసలుకి ఎప్పుడు వచ్చినా కూడా అండి, గత 2 ఏళ్ల నుంచి కూడాను నన్ను ఆయన టార్చర్ పెడుతున్నాడండి. ఆయన ఫీజులు కట్టేసినా కూడా ఎవరు లేనప్పుడు వస్తారండి నా దగ్గరికి. వచ్చి ఒక అసభ్యకరంగా ఆ చూపులు కానివ్వండి, ఆయన ప్రవర్తన కానివ్వండి, అసభ్యకరంగా ఉంటుందన్నమాట.
ఆయన వచ్చి అట్లాగా మాట్లాడతాడు. నేను పోయినసారి ఇట్లా మేనేజ్మెంట్కి తెలియపరిచానండి, ఇట్లాగండి అతను ఇలా చేస్తున్నాడండి అంటే, లేదమ్మా టీసీలు తీసుకుని వెళ్ళిపోమనండి, అలాంటి వాళ్ళు మనకు అవసరం వద్దనేసి అన్నారండి. అయినా సరే ఆయన టీసీలు తీసుకెళ్ళలేదండి. అసలు ఆయన పిల్లల ఫీజు కూడా మేము అడగలేదండి, డ్యూ ఉందని అడగలేదు. అడగకపోయినా కూడా ఏదో ఒక పని మీద వచ్చి పొద్దున్న 8:30కి అండి, మార్నింగ్ 8:30కి వచ్చి నన్ను దూషణకరమైన మాటలు మాట్లాడాడండి. అలాగ నన్ను దూషిస్తూ అసలుకి నేను ఏం చేయాలి, ఇప్పుడు నా ఫోటో తీసిన సంగతి కూడా నాకు తెలియదండి. ఎప్పుడు తీస్తాడో నా ఫోటో నాకు తెలియదు. నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఫోటో తీసి వైరల్ చేసేసారండి. దాని కింద ఏంటంటో నేనంటే పిల్లల్ని ఎండలో నుంచో పెడతానంట. నేను 30 ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తున్నానండి, 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఆ పిల్లల పిల్లలు కూడా వచ్చి ఇక్కడ చదువుతున్నారు. నేను ఎండలో నుంచోబెట్టి అట్లా చిత్రహింసలు పెట్టేదాన్ని అయితే అసలు పిల్లలు పేరెంట్స్ చేర్పిస్తారండి ఈ స్కూల్లోని? నేను మంచిదాన్ని కాబట్టే కదా. నేను చాలామంది అంటారు నన్ను మేడం అని అనరు, ఇక్కడ పిన్ని అంటారు, లేదంటే అక్క అంటారు, వదిన అంటారు. ఆ విధంగా వచ్చి నన్ను పిలుస్తారు. 30 ఏళ్ళ నుంచి చేస్తున్నానంటే మా సెయింట్ జేవియర్ స్కూల్ అంటే ఒక బ్రాండ్ ఉందండి ఇక్కడ. అంత మంచి పేరుని ఈయన డబ్బుల కోసం, వాళ్ళ పిల్లలు మా దగ్గర చదువుతున్నారండి, ఒకళ్ళేమో 9th, ఒకళ్ళు 7th. పోయిన సంవత్సరం కన్స్ట్రక్షన్ ఆఫ్ ఫీజు నేను విలేకరిని అనేసి అంటాడండి. ఆయన విలేకరు ఏమో ఏ విలేకరు కూడా చెప్పడు. నేను విలేకరిని అని చెప్పి పోయిన సంవత్సరం హాఫ్ ఫీజు తీసుకున్నారు కన్స్ట్రక్షన్. ఈ సంవత్సరం కూడా హాఫ్ ఫీజు కన్స్ట్రక్షన్ ఇచ్చామండి. ఇచ్చినా కూడాను వస్తాడు, మాకు ప్రతి నెల మామూలు ఇవ్వాలి నువ్వు అనేసి అంటారు. అదేంటండి మీకు కన్స్ట్రక్షన్ ఇచ్చాం కదా అంటే ప్రతి నెల ఇవ్వాలి ఏంటి, నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నావు, అంత చూస్తాను, ఎంత ఎందుకు ఇవ్వవు, నీ పని నీ సంగతి బయటికి రా చేస్తాను చూపిస్తాను అనేసి అంటారండి ఆయన నన్ను. ఏంటంటే ఒక లేడీని అలాగ మాట్లాడతారండి. నా ఫోటో పెట్టేసేసి నేను ఎండలో పిల్లల్ని నుంచోబెడుతున్నానని, తర్వాత నేను దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నానని, ఇంకా ఏంటి అసలు ఈ సంవత్సరం అమ్మఒడి జగన్ గారు ఎవరికి వేయలేదండి, ఏ స్కూల్కి అమ్మఒడి అనేది పడలేదు. అయితే నేను అమ్మఒడి అడిగానంట ఈ సంవత్సరం. ఇది ఎంత అబద్ధం అండి. అమ్మఒడి అడిగానని చెప్పి మళ్ళీ నా మీద తప్పుడు రిపోర్ట్ పెట్టి నా ఫోటో పెట్టి వైరల్ చేశారండి. ఇప్పుడు నేను అంతా అది స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే, ఒక ఆడదాన్ని నన్ను అసభ్యకరంగా చూపిస్తే నేను బ్రతకాలా చావాలా, అసలు ఏంటి నా దీనికి కారణం, ఆయన ఎందుకు నా మీద పగబట్టారు?
టీచర్గా గత 13 సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి. మేము క్లాసులు చెప్పుకొని వెళ్ళిపోవడం తప్ప మేము ఫీజుల గురించి మాకు ఎటువంటి సంబంధం ఉండదండి. నాకు ప్రైమరీ హై స్కూల్లో క్లాసెస్ ఉండడం వల్ల నేను టైం టేబుల్ ప్రకారం వెళ్తూ ఉంటే టీచర్ గారి గురించి ఒక పేరెంట్ మాట్లాడడం విన్నామండి మేము. రెండోది ఏంటంటే మాకు ఫీజులకు సంబంధం ఉండదండి, సబ్జెక్ట్ టీచర్స్కి ఏమి సంబంధం ఉండదు.
లోగో డౌన్ చేయి.
ఆయన నా పేరు కూడా పెట్టి మీడియాలో చాలా స్ప్రెడ్ చేసి బాగా బ్యాడ్ చేశాడండి. మాకు ఫ్యామిలీలో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నాకు లీగల్గా న్యాయం కల్పించాలని నేను మీ మీడియా ద్వారా కోరుకుంటున్నానండి. రెండో విషయం ఏంటంటే అండి, ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు. ఒక మనిషిని ఇంత బ్యాడ్గా ప్రోపకాండా చేస్తే అమాయకుల్ని అది ఎంత దూరం వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. నాకు ఏ మీడియా ద్వారా అయితే నన్ను ఆయన బ్యాడ్ చేశారో అదే మీడియా ద్వారా ఆయన నాకు సారీ చెప్పాలి. లేదనంటే మాత్రం నేను లీగల్గా ప్రొసీడ్ అవుదామని అనుకుంటున్నానండి. ఎందుకంటే అమాయకుల్ని కూడా వాళ్ళు ఇలా వేధించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు మీడియా ఉన్నారు అని అంటే 10 మందికి న్యాయం చేయాలని మేము ఆశిస్తామండి. మీ మీడియా ద్వారా అందరికీ న్యాయం జరుగుతుందని మేము నమ్ముతున్నాము. ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాము మేము, టీచర్స్ని. పిల్లల్ని ఏ విధంగా కూడా మేము హెరాస్ చేయమండి. మా పిల్లల కన్నా ఎక్కువగా చూసుకుంటాము. అటువంటి విద్యా సంస్థలో ఉన్నటువంటి టీచర్స్ని ఆయన అలా మాట్లాడడం, మమ్మల్ని మీడియా ద్వారా బయటికి అలా బ్యాడ్గా ప్రోపకాండ చేయడం అనేటువంటిది చాలా తప్పండి.